KR5 NEWS కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంలో ఇరువురికి సామాజిక సేవాకర్త. ఆయన ఒక శ్రీమంతుడు కాదు, ఆయన ఒక సాదా సీదా మనిషి. ఆయన్ని జనం మెచ్చిన నేత, ఆపద్బాంధవుడు, సామాజిక సేవాకర్త m a హకీమ్. మండల బీఆర్ఎస్ నాయకుడు m a హకీమ్ స్థానిక నాయకులతో కలిసి బుధవారం ఆర్థిక సహాయాన్ని అందజేశారు. పాత పోతంగల్ గ్రామానికి చెందిన పగల నవీన్ ముదిరాజ్ దంపతులకు గత 2 నెలల క్రితం బాబుకి హైదరాబాద్ నిలోఫర్ ఆసుపత్రిలో రెండు పేగు ఆపరేషన్లు అయ్యాయి. వారికి ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉందని బాగా ఆలస్యంగా తెలిసిందని ఆయన స్పష్టం చేశారు. తెలుసుకొని బాధపడుతున్నారనే విషయం తెలుసుకొని 10,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించారు. అదే గ్రామానికి చెందిన మరొకరు మ్యాదరి సాయవ్వ కంటి ఆపరేషన్ సరుకుల కోసం ఆయన 5,000 రూపాయలు, అఫ్రీన్ మహిళకు ఆయన 6,000 రూపాయలు, నెల రోజుల కిరాణా సరుకులను రంజాన్ తోఫాగా ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అజ్మేరీ మహిళకు ఆయన 5,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేసి ఆయన మాట్లాడుతూ, ఇలాంటివి సహాయాలు చేయడానికి తాను ఎప్పటికీ ముందుంటానని చెప్పడం జరిగింది. ఎవరైనా సరే బాధపడవద్దని, ఎటువంటి సహాయ సహకారాలు వెంటనే అందుకొని ఆదుకుంటానని ఆయన కోరారు. ఆయన వెంట పబ్బా శేఖర్, సోపా గణేష్, పైదూలా యూసఫ్, జునేద్, ఎక్స్ ఎంపీటీసీ ఫరూక్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఒకరికి సహాయం చేయాలి, సహాయం కాకుంటే ఎవరితోనో సహాయం చేయించాలి. అది మానవతా గౌరవం, మానవ సేవ మాధవ సేవ అంటారు. మీరు పైసలు ఇచ్చినా ఇవ్వకున్నా ఒక ధర్మంగా సహాయపడినా అది కూడా ఒక సహాయం కిందకు వస్తుంది. కాబట్టి మీరు దయచేసి తమ తమ గ్రామాల్లో ఎవరికైనా ఇటువంటి పేదరికంలో ఉండి వాళ్ళు ఆపరేషన్ చేయించుకుంటే కొద్దిగా మాకు తెలియజేయాలని మీకు అందరికీ నా మనవి చేస్తాను. ఈరోజు కొత్తగం గ్రామం బస్టాండ్ వద్ద మేఘరి సాయవ్వ అనే ఆవిడ చాలా బీద స్థితిలో కన్ను కడమంక ఆపరేషన్ చేయించినాము. అట్టి ఆపరేషన్ కొరకు నాకు తోచినంత సహాయం ఒక 5,000 చేశాను. జీవితంలో అతి ముఖ్యమైనది కళ్ళు కాబట్టి అట్టి కళ్ళకు కాపాడడం మన ధర్మం అన్న ఆయు ఆరోగ్యాలతో ఉంచాలని, మళ్ళీ మా రంజాన్ ఉపవాసాలు కూడా మళ్ళీ పూర్తి చేసుకొని మంచి ప్రార్థనలు చేసుకొని ఆరోగ్యం ఉంటారని నేను ఆశిస్తున్నాను.
అది కూడా చెప్పాడు అక్కడికి.
ఈరోజు మన పాత పోతంగల్ యందు నవీన్ గారికి నవీన్ వాళ్ళ దంపతులకు ఒక బాబు జన్మించాడు. వాడి జన్మతోనే అనారోగ్యం ఉండటం వల్ల వాళ్ళు హైదరాబాద్లో గత నెల నుంచి చికిత్స చేస్తున్నారు. ఇట్టి విషయము నాకు శేఖర్ గారు తెలిసి కూడా ఒక 10 రోజుల కన్నా ఎక్కువైంది. వాళ్ళకు మనం అన్ని విధాలుగా ఆదుకుంటామని కోరుతున్నాము. కాబట్టి గ్రామస్తులు కానీ మన మండల ప్రజలు కానీ గ్రహించి ఇలాంటి విధవలు అంటే ఎవరైతే భర్త చనిపోయి చిన్న చిన్న పిల్లలతో ఆర్థిక సాయం లేక బాధపడుతున్నారో వాళ్ళ విషయం మనకు తెలియజేస్తే మనకు తోచినంత సాయం చేస్తామని మీ అందరికీ కోరుచున్నాం.
Incoming call from Ramu Anna Fast Food identified by Truecaller.
Electronic media voice తీసుకోండి. ఆడ తీసుకున్నాం. ఏడా తీసుకున్నారా ఈరోజు?
వీడియో తీయ, దాంట్లో వీడియో దాంట్లో కనపడు వీడియో తీ.
అది మంచిగా వచ్చిందా? మంచిగా వస్తుంది. యాడ?
కాలేకపోయాను. కాబట్టి నాకు తోచినంతగా ఆ చిన్న బాబు పుట్టంగానే అనారోగ్యంతో ఉండడం కాబట్టి చాలా బాధ కలిగింది. కాబట్టి అతనికి చికిత్స నిమిత్తం కొంత ఆర్థిక సాయం చేయడం అయినది. నేనే కాదు, ఇంకా ఎవరైనా దాతలు ఉన్నా ఆ చిన్న బాబుకు అందరూ సహాయం చేసి కాపాడుకోవాల్సిందిగా అందరికీ నేను కోరుతున్నాను. కాబట్టి పేరు పేరున అందరికీ తల వంచి నమస్కారం పెడుతున్నాను. ఇట్టి చిన్న పిల్లలకు ఎలాంటి బాధలు కాకుండా ప్రతి ఒక్కళ్ళు మనం సహాయం చేస్తే ఒక చినుకు చినుకు కూడా సముద్రంగా మారుతుంది. కాబట్టి అందరి సహాయంతో ఆ బాబు ఆరోగ్యంగా కోలుకుంటారని ఆ భగవంతుడు ప్రార్థిస్తున్నాను. ఇంతటితో నా పని. ఫోటో ఫైన్ చేస్తాను.
ఏ ఫోన్లో చూడాలో తెలుస్తుంది నాకు.
అలా ఒకటి ఒకటి.
వన్ బై వన్ వన్ చేయండి. ఎప్పుడు కూడా వన్ బై వన్ చేయాలి. ఫోన్ క్లారిటీ రాదు. ప్రింట్ మీడియానా, ఎలక్ట్రానిక్ మీడియా?
రెండు కూడా.
రెండు కూడా.
ఈరోజు జల్లాపల్లి ఫారం గ్రామంలో చాలా పేద కుటుంబం చెప్పిన అజ్మేరీ బేగం చాలా దీనమైన పరిస్థితుల్లో ఉన్నానని ఇక్కడ సర్పంచ్ షేరు మరి ఫైజుల్లా ద్వారా వాళ్ళు నాకు తెలియజేశారు. ఇది నా సొంత గ్రామం కాబట్టి నేను వెంటనే స్పందించి వారికి తగు ఆర్థిక సహాయం చేయడం అయినది. ఎందుకంటే రేపటి నుంచి రంజాన్ ప్రారంభమవుతుంది. వారికి వారి పిల్లలకు ఏదో కొద్దిగా అవసరం పడుతుంది కాబట్టి అలాంటి అవసరం కొరకు ఈ నెల మొత్తం వాళ్ళు బాగుండాలని 5,000 రూపాయలు వాళ్ళకి ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఇటు బీద పరిస్థితుల్లో దేవుడు వాళ్ళ పోతంగల్ గ్రామం బాజిరెడ్డి కాలనీ యందు షేక్ ఫహీం అనే వ్యక్తి కొన్ని రోజుల క్రితం అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. వాళ్ళ కుటుంబ పరిస్థితి చాలా దయనీయంగా ఉందని మన ఎక్కొండ ఎంపీటీసీ మళ్ళీ పోతంగల్ నుంచి మన బాబు శేఖర్ గారు తెలియజేశారు. అందుకు రంజాన్ నెల కూడా ఉంది, ఏదైనా వాళ్ళకు రంజాన్ కానుకగా సాయం చేయాలంటే నెలసరి సరిపడా కిరాణా సామాన్ వాళ్ళకి ఇవాళ ఇవ్వడం జరిగింది రంజాన్ కానుకగా. కాబట్టి బీద పరిస్థితుల్లో ఉన్న ప్రతి వ్యక్తికి మనం సహాయం చేసే ఆలోచన ఉంది. ఇక ముందు కూడా మనం పేదవారు ఎవరైనా ఉంటే తెలియజేస్తే వాళ్ళకి మనం సహాయం చేస్తాము.